Subscribe Manam ninety nine.
అనురాగం చూపిస్తున్న ఆత్మీయ తమ్ములకు, కష్టమైన నష్టమైన బాధైనా బరువైనా నీతో అడుగేస్తామని చెప్తున్న మీ అందరికీ మీ సెల్లులు పైకి తీసి మీ ఫేస్బుక్లలో లైవ్ కనెక్ట్ చేయాలని చెప్పి వేడుకుంటున్నా. ఖచ్చితంగా మీ సెల్లులు పైకి తీయాలి తమ్ముళ్ళు, ప్రతి ఒక్కరు మీ సెల్లులు పైకి తీయండి మా, ఖచ్చితంగా తీయాల్సిన అవసరం ఉంది.
యువత బలం మనం చూపించాలంటే ఒకే ఒక ఫేస్బుక్ లైవ్ ఇవ్వండి అందరూ. ప్రతి ఒక్కరి దగ్గర సెల్ ఫోన్ ఉంది, ఫేస్బుక్ ఉంది, కాబట్టి అందరూ లైవ్ ఇవ్వండి. మన యువ బలం ఏంటో ఇప్పుడు నిరూపిద్దాం. ఓకే అండి.
ఏమా సెల్లు ఏమా, ఖచ్చితంగా సెల్ తీయాల్సిన అవసరం ఉంది, లైవ్ పెట్టాల్సిన అవసరం ఉంది, జగనన్నకు మన బాధ వినిపించాల్సిన అవసరం ఉంది. దగ్గర ఖచ్చితంగా అందరూ ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా మీకు సెల్లులు ఉన్నాయి, తీయండి సెల్లు తీయండి. ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ సెల్లులు ఉన్నాయి. ముందుగా ఈ ప్రజా చైతన్య సభకు వచ్చిన కోడుమూరు నుంచి నలుమూలల నుంచి వచ్చిన అక్కచెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, శ్రేయోభిలాషులకు, వైసీపీ పార్టీ అభిమానులకు, వైసీపీ కార్యకర్తలకు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు, హర్షవర్ధన్ రెడ్డి గారిని ప్రేమించే వాళ్ళకై ప్రతి ఒక్కరికి వేదిక ద్వారా విక్రమణ నేను రెండు చేతులు జోడించి శిరస్సు వంచి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు మీ దగ్గర రావడానికి కారణం, ఈరోజు మీ దగ్గర వచ్చి కొద్దిసేపు ఇక్కడ నిలబడి మీతో బాధ పంచుకోవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకతతో కాదు, హర్షవర్ధన్ రెడ్డి గారి మీద వ్యతిరేకతతో కాదు. ఖచ్చితంగా మేము పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు సుమారు పైచిలుకు వైసీపీ పార్టీకి, వైసీపీ జెండాను, వైసీపీ ఎజెండాను, వైసీపీ బాధను, వైసీపీ పథకాలను మోసిన వాళ్ళుగా మా హక్కును మేము మళ్ళా ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారికి వినిపించడానికి, మా హక్కును మళ్ళా ఒకసారి మేము జగన్మోహన్ రెడ్డి గారికి వినిపించడానికి, మీ ద్వారా మళ్ళా జగనన్నకు మేము కష్టపడినాం, మేము కాడమోసినాం, మేము వైసీపీ జెండా ఎజెండాను మోసినాం. ఎందుకన్నా మాకు అన్యాయం అవుతుంది, ఖచ్చితంగా నువ్వు న్యాయం చేయమని చెప్పి చెప్పడానికి ఈ వేదికను మేము ఎన్నుకోవాల్సిన అవసరం వచ్చింది. మీరందరికీ తెలుసు, దగ్గర దగ్గర పన్నెండు సంవత్సరాలుగా మనం కష్టపడుతున్నాం. పన్నెండు సంవత్సరాలుగా వైసీపీ పార్టీకి మనము కష్టపడుతున్నాం. అన్ని రకాలుగా ఆ రోజు ప్రతిపక్షంలో అయితేనేమి, ఈ రోజు అధికార పక్షంలో అయితేనేమి, ఇదే గుడూరు నడిబొడ్డున అనేక సభలు పెట్టి ఇదే గుడూరులో ఈ వాస్తవులందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పథకాలను, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న మంచిని, జగన్మోహన్ రెడ్డి గారు ఏవేవైతే ఇచ్చి ప్రజలను ఆదుకుంటున్నాడో అవన్నీ కూడా చెప్పే ప్రయత్నం చేసినాం. సమర్థవంతంగా ప్రజల్లోకి తీసుకోవాల్సిన తీసుకుపోయినాం. దగ్గర దగ్గర పల్లె నిద్ర అనే కార్యక్రమం పెట్టినాం, ప్రజలతోనే పండుకున్నాం, వాళ్ళ సమస్యలు బాధలు విన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న మంచిని వాళ్ళకి వివరించినాం. అన్ని రకాలుగా పార్టీ అభివృద్ధికి మేము కృషి చేసిన పరిస్థితులు ఉన్నాయి. తర్వాత కాఫీ విత్ కార్యకర్త అని చెప్పి ప్రతి గ్రామానికి తిరిగినాం, ప్రతి వాళ్ళతో మమేకమైనాం, ప్రతి కార్యకర్త సర్దుకుంటే వాళ్ళందరినీ కూడా ఉత్సాహపరిచినాం. వైసీపీ పార్టీ చేస్తున్న మంచిని వాళ్ళకు కూడా చెప్పిన పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా ఇదే నడిబొడ్డులో, గుడూరు నడిబొడ్డులో అనేక కార్యక్రమాలు మూడు రాజధానులకు అనుకూలంగా చేసినాం. ఇదే నడిబొడ్డు గుడూరులో వన్స్ మోర్ జగనన్న కార్యక్రమాలు చేసినాం. ఇదే నడిబొడ్డు గుడూరులో కార్యకర్తలతో ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేసినాం. ఇదే నడిబొడ్డు గుడూరులో రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసినాం. ఇదే గుడూరు నడిబొడ్డులో అన్ని రకాలుగా ఉద్యోగ జాబ్ మేళాలు ఏర్పాటు చేసినాం. ఇన్ని రకాలుగా కష్టపడిన మేము జగన్మోహన్ రెడ్డి గారి కోసం జగన్మోహన్ రెడ్డి గారి కోసం కష్టపడినాం, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కోసం కష్టపడినాం, హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ప్రతి గ్రామంలో చేర్చే విధంగా కష్టపడినాం. కానీ బాధ అనిపించింది వచ్చిన నిర్ణయానికి. ప్రాణాన్ని సైతం పణంగా పెట్టినా మేము ఏం తప్పు చేసినామని వేదిక ద్వారా జగనన్నను అడుగుతున్నాము. ప్రాణం పోయేటట్టు తిరగడమే జగనన్న మేము చేసిన తప్ప అని జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాం ఈ వేదిక ద్వారా. ఏ స్వార్థం ఆలోచించకుండా, ఏ పదవి కూడా స్వార్థంగా ఆలోచించకుండా, రెక్కలు ముక్కలు అయ్యే విధంగా జగనన్న కోసం కష్టపడినాం. హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వాన్ని జనాల్లో వినిపించడానికి కష్టపడినాం. కానీ ఈరోజు జరిగిన పరిస్థితులు బాధ అనిపిస్తుంది. అందుకే మళ్ళొకసారి వేదిక ద్వారా మీ అందరి సమక్షంలో జగన్మోహన్ రెడ్డి గారిని అడగనీకి వచ్చినాను. అన్నా, ఒక్కసారి మళ్ళా నిర్ణయాన్ని పునర్సమీక్షించుకోండి. అన్నా, ఒక్కసారి మీరు చేసిన నిర్ణయాన్ని మళ్ళొకసారి ఆలోచించమని వేడుకుంటున్నాం. ఎందుకంటే మనం అంతా చూసినాం, ఈ ఐదేళ్లు కష్టపడిన కార్యకర్త నలిగినారు, కష్టపడిన కార్యకర్త విసుగు చెందిన పరిస్థితులు ఉన్నాయి, కష్టపడిన కార్యకర్త అన్ని రకాలుగా కొంతమంది చేస్తే మోసాలకు మరుగున పడిపోయిన పరిస్థితులు ఉన్నాయి. ఏమీ అవగాహన లేకుండా వాళ్ళు వచ్చి ఆ కార్యకర్త వెన్నెముక ఇచ్చే ప్రయత్నం చేసినారు. కనీసం ఆ కార్యకర్త నిజంగానండి, కొంతమంది కష్టపడిన కార్యకర్తలు వాళ్ళకు వచ్చిన పండగలు కూడా చేసుకోలేకుండా మరుగున పడిపోయిన పరిస్థితులు ఉన్నాయి ఈరోజు కోడుమూరు కాన్స్టిట్యున్సీలో.
ఈరోజు ఏమీ తెలియని వాళ్ళని తీసుకొని వచ్చి, ఈరోజు ఏ అవగాహన లేని వాళ్ళని తీసుకొని వచ్చి, ప్రాంతం గురించి ప్రజల గురించి పట్టు లేని వాళ్ళని తీసుకొని వచ్చి మళ్ళీ కార్యకర్తని నలబగొడతారన్నా ఒకసారి ఆలోచన చేయమని జగన్మోహన్ రెడ్డి గారిని వేదిక ద్వారా తెలియజేస్తున్నా. అన్నా, మన జెండాను మోసిన కార్యకర్త, మన ఎజెండాను మోస్తున్న కార్యకర్త, నిస్వార్థంగా నీ పైన ప్రేమించే కార్యకర్త మళ్ళా ఐదు సంవత్సరాలు ఈ నిర్ణయంతో వెనకబడే పరిస్థితులు ఉన్నాయని ఖచ్చితంగా నువ్వు ఆలోచన చేయమని వేదిక ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి వేడుకుంటున్నాం. ఎందుకంటే ఖచ్చితంగా ఈ నిర్ణయం లోకల్లో మాలాంటి కష్టపడే వాళ్ళం ఉన్నామన్నా, నీ పార్టీని పన్నెండు సంవత్సరాలుగా మోసే మాలాంటి వాళ్ళం ఉన్నామన్నా, నీ పార్టీ జెండాను ఎజెండాను పన్నెండు సంవత్సరాలుగా మోసే మాలాంటి వాళ్ళం ఉన్నామన్నా, ప్రాణం పెట్టి పనిచేసినాం. ఇక్కడ నాతో పాటు డీజే ఏర్పాటు చేసిన మా తమ్ముడు హరి ఉన్నాడు. తమ్ముడు, మనం రాత్రులు పడుకున్నామా లేదా పల్లె ద్వారా తమ్ముడు, రాత్రి దుమ్ముకు ధూళికి ప్రజల దగ్గరికి పోయినాం. ఆఖరికి ఆ దుమ్ము దొమ్మలకెక్కి ఊపిరాడలేని పరిస్థితుల్లో ఉన్నా కూడా కూర్చొని ప్రజలకు చెప్పినాం, అన్నా జగన్మోహన్ రెడ్డి పార్టీ ప్రజల పార్టీ అని చెప్పినాం. అలాంటి మా లాంటి వాళ్ళని వదిలిపెట్టి కష్టపడని వాళ్ళని, కేవలం షోఫిటప్ చేసే వాళ్ళని, కేవలం మూటల సంచులు తీసుకొని వచ్చే వాళ్ళని ఇస్తే మళ్ళీ మనం కర్మ పరిస్థితులు ఉన్నాయన్న ఒకసారి మనం ఆలోచన చేద్దామన్నా అని వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మంచి మనసున్న జగన్మోహన్ రెడ్డి గారు, పేదలకు న్యాయం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు, పథకాల వల్ల అన్ని రకాలుగా మేలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు మనకు కూడా అన్యాయం చేయడనే ఒక ఉద్దేశంతో, మీ పైన నమ్మకంతో, మీరు మంచి చేస్తారనే ఉద్దేశంతో ఈ వేదిక ద్వారా ప్రజలందరి తరఫున అడుగుతున్నామన్నా, మాలాంటి వాళ్లకు న్యాయం చేయమని చెప్పి, మాలాంటి వాళ్ళని కష్టపడే వాళ్ళని కాపాడుకోమని చెప్పి, కష్టపడే అలాంటి వాళ్ళను పార్టీ అహర్నిశలుగా కాపాడుకోమని చెప్పి, ఖచ్చితంగా మాలాంటి వాళ్ళం నీ కోసం నిస్వార్థంగా పనిచేసే వాళ్ళమని ఈ వేదిక ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా విన్నవించుకుంటూ, హర్షవర్ధన్ రెడ్డి గారికి కూడా విన్నవించుకుంటున్నాం. అన్నా, ఈ నిర్ణయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా పునఃసమీక్షించే విధంగా మీరు అడుగులు వేయమని, ఈ నిర్ణయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ఆలోచించే విధంగా కష్టపడే కార్యకర్తను, కష్టపడే మాలాంటి వాళ్ళను ఎక్కడ అన్యాయం చేయకుండా మీరు కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ విషయాన్ని తీసుకోవాల్సిందిగా ఈ వేదిక ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి, హర్షవర్ధన్ రెడ్డి గారికి పాదాభివందనం చేస్తూ చెప్తూ ప్రజలుగా మీకు కూడా నేను వేదిక ద్వారా తెలియజేస్తున్నా, నమ్మిన కార్యకర్తకు కూడా నేను వేదిక ద్వారా తెలియజేస్తున్నా, ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. విక్రమ్ కుమార్ కార్యకర్తలు కాపాడుకునే వ్యక్తి, విక్రమ్ కుమార్ కార్యకర్తలు బాగుంటేనే మనమంతా బాగుంటామని చెప్పిన వ్యక్తి విక్రమ్ కుమార్. ఖచ్చితంగా నేను చెప్తున్నా, నా తమ్ముళ్ళకి చెప్తున్నా, ఆత్మీయులకు చెప్తున్నా, నన్ను ప్రేమించి అభిమానించే నా వాళ్ళందరికీ కూడా చెప్తున్నా, జోల బట్టి అడుక్కోనైనా సరే మిమ్మల్ని కాపాడుకుంటే కానీ మిమ్మల్ని ఎక్కడా కూడా వదులుకోనని వేదిక ద్వారా తెలియజేస్తూ, ఎప్పటికీ విక్రమ్ మొగోంతి రాజకీయమే చేస్తాడు, భవిష్యత్తులో కూడా మొగోడి రాజకీయమే చేస్తాడని వేదిక ద్వారా తెలియజేస్తూ, నేను అడుగుతున్నది ఒక్కనే, అక్కలకు చెల్లమ్మలకు, మీ పిల్లల్ని కాపాడుకుంటారో మీ పిల్లల్ని చంపుకుంటారో ఇంకా మీ ఇష్టం. నేను మాత్రం ఈ ప్రాంతంలో ప్రజలకు సేవ చేయడానికి నేను పుట్టినా, ప్రజలకు సేవ చేస్తూనే చేస్తానని, నీతి నిజాయితీని ప్రతి ఒక్కరూ నమ్మండి అని చెప్పి, నీతి నిజాయితీకి ప్రతి ఒక్కరూ పట్టం కట్టమని చెప్పి ఈ గూడూరు వాసులకు కూడా పేరు పేరున విన్నవించుకుంటూ, నేను ఎప్పటికైనా కార్యకర్తలకు అండగా ఉండే మనిషినని, ప్రజల కోసమే రాజకీయాలు చేస్తున్నానని, ప్రజల కోసమే రాజకీయాల్లో ఉన్నానని, ప్రజల వెంటే నా బ్రతుకు అంకితం చేసినానని వేదిక ద్వారా తెలియజేస్తూ, మళ్ళా ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారిని, మళ్ళా ఒకసారి మన ప్రియతమ నాయకులు హర్షవర్ధన్ రెడ్డి గారిని ప్రజా తీర్పును గౌరవించమని చెప్పి వేదిక ద్వారా తెలియజేస్తూ, మీ పిల్లల్ని కాపాడుకుంటారా? గట్టిగా చెప్పాలి, కాపాడుకుంటారా? కాపాడుకుంటారా లేదా చంపుకుంటారా? ఏ రకంగా మీరు అందరూ కూడా అండగా ఉండమని చెప్పి తోడుగా నీడగా నిలబడమని ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ, నిజంగా అమ్మా ఒక్కొక్కసారి నాలుగు ఊర్లు, ఐదు ఊర్లు, ఆరు ఊర్లు తిరిగొచ్చే క్రమంలో ఇంటికి పోయి పడుకుంటే నడుము కూడా వాళ్ళడానికి సహకరించకపోతే కొన్ని నెలల పాటు కుర్చీలో పడుకున్న పరిస్థితులు ఉన్నాయి. విక్రమ్ కుమార్ కేవలం ఈ బాధలు పడింది చరిత్ర సృష్టించడానికి, కేవలం ఈ బాధపడింది కోడుమూరు నియోజకవర్గంలో నాకంటూ ఒక పేజీని నిగమించడానికి. ఖచ్చితంగా ఈ బాధను, ఆవేదనను నా అన్నదమ్ములు, అక్క చెల్లెమ్మలు, నా తమ్ముళ్ళు అందరూ అర్థం చేసుకుంటారని, ఖచ్చితంగా వెంట నడుస్తారని, తోడుగా నడుస్తారని. ఈ రోజు ఆనందం ఏంటంటే పదవి పోయిందని నా తమ్ముళ్లకు బాధ లేదు, పదవి రాదనే నా తమ్ముళ్లకు బాధ లేదు. విక్రమన్న ఎట్లయినా సింహం తీరు కాపాడుకుంటారని నా తమ్ముళ్ళకి నమ్మకం ఉంది. కాబట్టి ఈరోజు ఇంతమంది వందల మందిగా నిన్న పరిస్థితులు చూసినాము. ఖచ్చితంగా ఎవరు అధైర్యపడాల్సిన పని లేదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మన నిర్ణయాన్ని మరొకసారి పునఃసమీక్షించే విధంగా అడుగులు వేద్దామని, హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇంకా బలంగా మనము అడుగులు వేద్దామని వేదిక ద్వారా తెలియజేస్తూ, మీ అందరికీ సహకరించిన మీ అందరికీ, ప్రేమను చూపించిన మీ అందరికీ, అనురాగాన్ని చూపించిన మీ అందరికీ విక్రమని నేను రెండు చేతులు జోడించి హృదయపూర్వకంగా కృతజ్ఞతలతో సెలవు తీసుకుంటున్నా. జై జగన్, జై జగన్. హర్షణ నాయకత్వం, హర్షణ నాయకత్వం, జై హింద్.